ఈరోజు ఇక్కడ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు జరిగినాయి. ఇక్కడ మహిళలకు ముఖ్యంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఉగాది శుభాకాంక్షలు. ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఆడపడుచుకు ఈరోజు మేము ఇక్కడ ఒక చీర వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు సంక్రాంతి పండుగ ఐసు ఆరోగ్యాలతో జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ మొదలుపెట్టినాం. ముఖ్యంగా ఈరోజు పతంగుల పండుగ మనం చూస్తూ ఉన్నాం. ఆడపడుచులు కూడా చిన్నపిల్లలకు పతంగులు ఇప్పించి టెర్రస్ పైన ఎక్కియకండి అమ్మ. ఈ మాంజా ఏదైతే మాంజా అయితే ఉన్నదో చైనా మాంజా, అది కొనొద్దు. మొన్న కూడా ఒక వ్యక్తి పోతూ పోతూ గొంతుకు తగిలి చనిపోయిండు. ఈ పండుగ అంటే మనకు తెలుసు, సంక్రాంతి అందరికి ఇష్టమైన పండుగనే. పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ మాంజరా కొనొద్దు. టెర్రస్ పైన ఎక్కేటప్పుడు పెద్దల వైపు పక్కకి నిలబడాలి, ఉండి పిల్లలను ఆడిపియాలి. ఈ పండుగ ఎవరికి హాని కలగకుండా సంతోషంగా జరగాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు చెబుతూ వాళ్ళందరికీ కూడా మరొక్కసారి ఆడపడుచులందరికీ హ్యాపీ సంక్రాంతి.
అన్న, వన్ సెకండ్, ఇక్కడ చూడండి.
ఓకే.
రైట్.
ఓకే, ఒక్కసారి నిల్చోండి. ఓకే.
రైట్. సతీష్ అన్న, పక్క జరగ. Thank you.
ఇధర్ देखो. ఓకే ఓకే, ఇక్కడ చూడాలమ్మా.
సాయి అన్న, ఇక్కడ చూడన్న, మాకు తలకాయ పైకి పట్టుకో, బహుమతి పైకి పట్టుకోండి.